Congress ప్రభుత్వం పౌర సేవలను ప్రజలకు మరింత చేరువ చేయటానికి సరికొత్త యాప్ ని రూపొందించింది. మీ సేవ ద్వారా 150 రకాల పౌర సేవలను పొందేందుకు సిద్ధం చేసిన యాప్ ని ఇవాళ ఆవిష్కరించనుంది. రద్దీ ప్రాంతాల్లో కియోస్కులు ఏర్పాటు చేయనుంది. ఈ యాప్ ఆవిష్కరణతో గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి ఇంటర్నెట్ అందించేందుకు ఉద్దేశించిన టీ ఫైబర్ ప్రాజెక్టుని ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ప్రారంభించనుంది. దీని ద్వారా ప్రభుత్వ విద్యాలయాలతో పాటు తొలి ఏడాది 30,000 ప్రభుత్వ కార్యాలయాలకు బ్రాడ్బాండ్ అందించనుంది. మరోవైపు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో పరిశ్రమల శాఖ 4 సంస్థలతో 7,592 కోట్ల విలువైన ఒప్పందాలు చేసుకోనుంది. ఇవాళ హైదరాబాద్లో IT శాఖ పలు కీలక ప్రాజెక్టులు ప్రారంభించనుంది. షాపింగ్ మాల్స్, మెట్రో స్టేషన్లు, సమీకృత కలెక్టరేట్లు, ఇతర రద్దీ ప్రాంతాల్లో ఇంటరాక్టివ్ కియోస్కుల ద్వారా ప్రజలు పౌర సేవలు పొందొచ్చు. దరఖాస్తులు నింపడం, చెల్లింపు చేయడం, సర్టిఫికెట్ ప్రింట్ తీసుకునే అవకాశం కల్పిస్తారు. మీ సేవలో ప్రభుత్వం కొత్త సర్వీసులు చేర్చింది. పర్యాటక శాఖ హోటల్స్, పర్యాటక ప్యాకేజీల బుకింగ్, దివ్యాంగుల గుర్తింపు కార్డులు, వయోవృద్ధుల సంక్షేమ కేసుల పర్యవేక్షణ, సదరం సర్టిఫికెట్లు జారీ లాంటివి ఇందులో పొందుపర్చారు. టీ ఫైబర్ పైలట్ ప్రాజెక్టు కింద 3 జిల్లాల్లో ఒక్కో గ్రామంలో 4,000 కుటుంబాలకు కేబుల్ టీవీ సేవలతో కూడిన బ్రాడ్బాండ్ ఇంటర్నెట్ సేవలు ప్రారంభించనుంది. పెద్దపల్లిలోని అడవి శ్రీరాంపూర్, సంగారెడ్డిలోని సంగుపేట, నారాయణపేటలోని మద్దూరులో ఈ సేవలు రానున్నాయి. ఈ 3 గ్రామాల్లోని గ్రామ పంచాయతీలతో పాటు అక్కడ 3 కుటుంబాలతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. టాస్క్ ఆధ్వర్యంలో నైపుణ్య శిక్షణ కార్యక్రమాలకు 11 సంస్థలతో ఒప్పందం చేసుకోనుంది.